Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. సో లక్కీ కూడా బాగుంది. సో కొంచెం అయితే హైపర్ అయితే ఇంకా అట్లే కంటిన్యూగా ఉంది, బట్ కొంచెం కొంచెం అయితే తగ్గుతుంది, దాని గురించి విషయం కాదు. అండ్ ఇంకా పోతే ఇవాళ టాపిక్ ఏంటిదని తెలుసుకునే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య అసలు మన ఛానల్కి సబ్స్క్రైబర్సే లేరు, మేబీ ఎందుకో తెలియదు కానీ అసలు సబ్స్క్రైబర్సే లేరు. ఎనీవేస్, ఇంకా పోతే ఇవాళ వీడియో వచ్చేసి మీరందరూ అన్నారు చాలామంది, అక్క ఇవన్నీ పట్టించుకోవద్దు అని చెప్పేసి చాలామంది అన్నారు. బట్ తప్పకుండా ఇలాంటి కామెంట్స్ బ్యాక్ టు బ్యాక్ ఈ మధ్య నన్ను ఈ రెండు కామెంట్స్ చాలా ఇబ్బంది పెడుతున్నాయి అన్నమాట. మెంటల్లీ డిస్టర్బ్ కూడా అయిపోతున్నాను నేను. సో ఎందుకు ఏంటిది ఇంత క్రైస ఏ కామెంట్ మీరు ఇవన్నీ పట్టించుకోవద్దని మీరు అందరు అన్నారు. బట్ ఎంత పట్టించుకోవద్దు అనుకున్నా కానీ ఇంకా బ్యాక్ టు బ్యాక్ కావాలని మనల్ని ఇలా ఎక్కువగా బ్యాక్ టు బ్యాక్ వస్తూనే ఉన్నాయి అన్నమాట. సో అందరితో షేర్ చేసుకోవాలి. అండ్ ఇంకా నేను ఈ టాపిక్లో ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఇవన్నీ కూడా సో తప్పకుండా నేను మాట్లాడిన దాంట్లో నిజం ఎంతుంది, అసలు నేను మాట్లాడింది కరెక్టా కాదా అని చెప్పేసి ప్రతిదీ కూడా కామెంట్లో షేర్ చేయండి. నాకు కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఇప్పుడే కాదు, ఛానల్ ఆల్మోస్ట్ లక్కీ ఛానల్ కొంచెం అంటే మా ఛానల్ కొంచెం వైరల్ అయినప్పటి నుంచి ప్రతి ఒక్కరు అంటే చాలా సపోర్ట్ చేశారు. బట్ ఒక్క ఇద్దరు ముగ్గురు బ్యాక్ టు బ్యాక్ ఒక్కలంటే వదిలేయచ్చు, సేమ్ కామెంట్ ఒక ఇద్దరు ముగ్గురు అన్నమాట. బ్యాక్ టు బ్యాక్ ప్రతి వీడియో లక్కీది ఏ వీడియో చూసినా కానీ, ఇప్పుడు ధీరజ్తోని కొన్ని ఏదన్నా ఇప్పుడు మొన్న టీ పెట్టించానని చెప్పాను కదా, అలాంటివి ఒక వీడియోలో బెండకాయలు కట్ చేసి ధీరజ్ చిన్న చిన్న పనులు ఆ మాత్రం చేయకపోతే పిల్లలతోని వాళ్ళు అసలు నాకు అర్థం కావట్లేదు, అందులో తప్పేముంది అసలు నాకు నిజంగా అర్థం కాలేదు. బట్ అలాంటి కామెంట్ పెట్టే వాళ్ళకి నిజంగా వాళ్ళకి పిల్లలు ఉన్నారా, అసలు కడుపుకి అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది. ఇంకా చాలా చెప్పాలి, ఇంకా మాట్లాడాలనిపిస్తే కానీ ఇది మీడియా ముందు అసలు అట్లా మాట్లాడితే బాగుండదు, పిచ్చి కుక్కలు అరుస్తూనే ఉంటారు అని చెప్పేసి కంట్రోల్ చేసుకోవడం తప్పితే ఇంకా అంతకు మించింది ఏం లేదు. నిజంగా అనిపిస్తుంది అన్నమాట, మనుషులైనా ఇలాంటి మనుషులు కూడా ఉన్నారా భూమి మీద? సో ఇట్లాంటి కామెంట్స్ అసలు మైండ్లో ఆ థాట్స్ ఎలా వస్తాయి, అసలు వాళ్ళకి పిల్లలు ఉన్నారా, అసలు ఉంటే మేబీ అలాంటి వాళ్ళకి పిల్లలు లేరని అనుకుంటాను నేను ఆ కామెంట్స్ పెట్టే వాళ్ళకైతే, ఎందుకంటే అలా ఉంటాయి కామెంట్స్ మరి. సో అసలు కామెంట్ ఏంటిది, ఏమొచ్చింది మీతో, నేను సార్ తప్పకుండా నేను స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను అనమాట. సో వీడియోలో అయితే నేను డిలీట్ చేశాను, ఎందుకంటే అలాంటి వీడియో చూసి ఇంకొంతమంది తయారవుతారు. సో నేను వీడియోని డిలీట్ చేసే ముందు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను. సో ఇదొక్కటే కాదు, ఇంతకుముందు రెండు మూడు సార్లు సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే కామెంట్ అన్నమాట. సో ఇదిగోండి స్క్రీన్ షాట్ తీసి నేను పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇది ఒకసారి చదివి వినిపిస్తాను మీ అందరికీ. సో ఏంటిదనేటి ఇంకా పేరు చెప్తారా, ఇంకా పేరు చెప్పడం ఎందుకులేండి, ఇంకా వాళ్ళకి తెలుసు, వాళ్ళ మనసాక్షికి తెలుసు అవన్నీ. సో ఇదిగోండి ఫస్ట్. సో మీ వీడియోస్ అంటే చాలా ఇష్టం, ఫస్ట్ మనల్ని అలా కూల్ చేస్తారన్నమాట. మీ వీడియోస్ అంటే చాలా ఇష్టం, నేను మీకు పెద్ద ఫ్యాన్ని అని చెప్పేసి అలా ఫస్ట్ కూల్ చేస్తారు. బట్ మీకు ఎప్పటి నుంచో ఒక మ్యాటర్ చెప్పడానికి చెప్పడానికి అనుకుంటున్నా, ఎప్పటి నుంచో నాకు ఏదో అడగాలని అనుకుంటున్నారట. ఏమనుకోవద్దు అని, మళ్ళీ అలాగా ఏమనుకోవద్దు అనుకుంటా. ఆబ్వియస్లీ ఇలాంటి కామెంట్ పెట్టినప్పుడు అనుకోకుండా ఉంటారా చెప్పండి. సో మీరు లక్కీ కోసం ధీరజ్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. చూసారా, లక్కీ కోసం నేను ధీరజ్ని అంటే చాలా ఇబ్బంది పెడుతున్నాను. ఆ పిల్ల దాన్ని వయసుకి మించి పని చేపిస్తున్నారు, ఆ పిల్లాడిని ధీరజ్ని వయసుకి మించి పని చేపిస్తున్నారంట. సో ఏంటంటే మొన్న టీ పెట్టమన్నారు, ఇప్పుడేమో వెజిటేబుల్ కటింగ్ చేయమన్నారు. ధీరజ్ చైల్డ్హుడ్ని స్పాయిల్ చేస్తున్నారు. చాయ్ పెట్టినంత మాత్రాన, వెజిటేబుల్స్ కట్ చేసిన మాత్రాన వాడి జీవితం అక్కడితో అయిపోయిందన్నమాట ఇంకా. సో లక్కీని హాస్టల్లో వేయండి, ఆ పిల్ల లైఫ్ ఎలాగో స్పాయిల్ అయిపోయింది, ఆ పిల్ల లైఫ్ ఎలాగో స్పాయిల్ అయింది, దాన్ని హాస్టల్లో వేసేసేయాలంట. ఇంకా నెక్స్ట్ అయితే అండ్ ధీరజ్ లైఫ్ స్పా స్పాయిల్ చేయకండి. సో దాన్ని హాస్టల్ వేయాలి కానీ ధీరజ్ లైఫ్ని స్పాయిల్ చేయొద్దంట. ఆమె ఎట్లా స్పాయిల్ అయిపోయింది, వేస్ట్, ఇంకా పనికిరాదు. సో లక్కీని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయండి, ఆర్ లక్కీకి ఒక మెయిడ్ని పెట్టండి, అంతేకాని లక్కీ కోసం ధీరజ్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఆ పిల్లాడి టార్చర్ పెడుతున్నారంట, ధీరజ్ని టార్చర్ పెడుతున్నారు. లక్కీని ఎక్కడైనా సంరక్షణ హోమ్స్లో వదిలి వదిలించుకోండి. లక్కీకి ధీరజు యూజర్స్ తగ్ ఏంటో యూజర్స్ లక్కీకి ధీరజ్ ఉసురు తగులుతుందంట. మీకు ఆల్రెడీ నేను పోస్ట్ చేస్తాను లాస్ట్లో, మీరు కూడా ఒకసారి చదవండి. లక్కీ కంట ధీ ధీరజ్ కంట లక్కీ ఉసురు తగులుతుందంట. సో అందులో ఎంతవరకు నిజం ఉందో మీరు ఇలాగే కంటిన్యూ చేస్తే ఆ పిల్ల గండాన బ్రతుకుతుంది పాపం ధీరజ్ బంగారం.
పిల్ల ధీరజు
ఏమో నాకు లాస్ట్ అర్థం కాలేదు, ధీరజ్ గండాన అంటే ఏంటో నాకు అర్థం అర్థం అవ్వలేదు. సో ఇలా కామెంట్ ఎలా ఉందంటే, కొన్ని కామెంట్స్ చదివినప్పుడు అనిపిస్తుంది అన్నమాట, నిజంగా వీళ్ళకి పిల్లలు ఉన్నారా?
చూసాక కామెంట్
మేబీ వాళ్ళకి లేరు పిల్లలు, అలాంటి వాళ్ళకి పుట్టరు కూడా. సో మీరు ఏమన్నా అనుకోండి, అలాంటి వాళ్ళకి పుట్టరు కూడా. ఎందుకంటే ఏ కాలంలో లేకుండా నాకు స్పెషల్ కిడ్ని అయితే దేవుడు ఇవ్వడు కదా. సో బట్ నేను ఆ కామెంట్ చదివి అంటే నాకు కొంచెం బాగానే అనిపించింది. నేను అందులో టీ పెట్టమన్నాను, బెండకాయలు కట్ చేసి చిన్న చిన్న పనులు పిల్లలు చేయడం తప్పేముంది, నాకు అర్థం కాలేదు. సో నిజ ఇది ఒక్కటే కాదు, ఇంతకుముందు రెండు మూడు సార్లు ఇలాగే కంటిన్యూగా కామెంట్లు వచ్చినాయి అన్నమాట. బట్ రీడ్ చేసినప్పుడు నిజంగా చాలా బాధ అనిపించింది నాకైతే. ఏమో కొన్ని కొన్నిసార్లు ఇంకా నాకు తిట్టాలని ఉంది కానీ ఏం తిట్టాలో అర్థం అవ్వట్లేదు. బట్ కడుపుకు అన్నం తింటున్నారో గడ్డి తింటున్నారో పెండ తింటున్నారో నాకు అర్థం కాలేదు. కానీ ఎవరైనా కానీ మంచి కామెంట్స్ పెట్టండి, వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే కామెంట్స్ పెట్టండి. సో ఏదన్నా మాకు పనికొచ్చేటివి అలాంటి అలాగన్నమాట.
కామెంట్స్ పెట్టారు.
ఇలాంటి కామెంట్స్ పెడుతున్న వాళ్ళని ఏమనాలో మీరు కామెంట్ చేయండి. నాకైతే నిజంగా ఏ కామెంట్ వాళ్ళని ఏ ఏ రకంగా తిట్టాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. అండ్ ఇంకొక కామెంట్ నాకు ఇబ్బంది పెడుతున్నది ఏంటిదంటే, బాగా ఇప్పుడే కాదు ఉన్న ప్రతి వీడియోలో కంపల్సరీగా ఒక కామెంట్ అన్న ఉంటుంది. ఏంటంటే, అక్క ఆ చర్చికి వెళ్ళండి, మీరు క్రిస్టియన్గా మారండి, పాప నార్మల్ కిడ్ అయిపోతుంది అని చెప్పేసి బాగా ఇబ్బంది పెడుతున్న ఛానల్కి ఇది ఇది ఒక క్వశ్చన్ మార్క్ అన్నమాట. సో చర్చికి వెళ్ళండి అక్క అన్న వరకు ఓకే, నేను దానికి తప్పు పట్టట్లే, ఎవరి ఇష్టం ఎవరి ఒపీనియన్ వాళ్ళది. మీరు ఖచ్చితంగా మారండి అక్క, మారితే పాప నార్మల్ కిడ్ అయిపోతుంది అక్క అని చెప్పేసి చాలామంది అంటారు. నేను ఒక్కటే అడుగుతున్నాను, బాండ్ పేపర్ రాసి ఇవ్వండి, పాప నార్మల్గా అవుతుంది అని చెప్పేసి దాన్ని వెనకాలే ఉండి అది నార్మల్ చెయ్యండి. నాతో పాటు లక్షలాది మందిని నేను తీసుకొస్తాను. సో నేనే ప్రచారం చేస్తాను, ఎవ్వరూ అవసరం లేదు. ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ నేనే అందరినీ పిలుచుకొస్తాను. ఇలాంటి స్పెషల్ కిడ్స్ భూమి మీద బోల్డ్ అంతమంది ఉన్నారు, అందరినీ కంటిన్యూగా నేను ప్రచారం చేస్తాను. మైక్ తీసుకొని ఊరు ఊరు ప్రచారం, ఎలక్షన్ ప్రచారం కంటే ఎక్కువ డోర్ టు డోర్ ప్రచారం చేస్తాను నేను. సో నా నా పిల్లలు నార్మల్ కిడ్ అయిపోయింది, సో మీరందరూ కూడా జాయిన్ అవ్వండి అని చెప్పేసి నా వంతు కాదు, ఊరికొకరు కాదు, నా వంతు ఎంతమంది అంటే ఇలాంటి స్పెషల్ కిడ్ ఒక కమ్యూనిటీని తయారు చేసి తీసుకొస్తా. అర్థమైందా? సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నాకు తెలుసు నా పిల్లలు ఎంతవరకు క్యూర్ అవుతారు, ఎంతవరకు తీసుకెళ్ళగలుగుతున్నాను. ఏ దేవుడైనా కానీ మతం మారితేనే బాగా చేస్తారని అన్నదని నా ఒపీనియను. పిల్లల పైన కానీ మన పైన కానీ దేవుడికి భక్తి ఉంటే సో ఏ దేవుడైనా కానీ మనకి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తారు. వాళ్ళకి తెలియదా మనకి ఎంత ఇవ్వాలో? సో అది నేను అనేది, అది నేను మాట్లాడిన దాంట్లో ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి. సో ఎందుకంటే బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాయి ఈ క్వశ్చన్స్ అన్నీ కూడాను, ఒకళ్ళు ఇద్దరు అని కాదు, కంటిన్యూగా ఇదే అన్నమాట. బట్ అలా చేయకండి, ఎందుకంటే ఎవరికి నేను మత మార్పిడులు ఇవన్నీ ఛానళ్ళ వాళ్ళకి కావాలని అది ప్లానింగ్ అంతా. బట్ అలాంటి కామెంట్స్ పెట్టకండి. చర్చికి వెళ్ళండి. ఇప్పుడు ఏమన్నా అవసరాలు ఉంటాయి, ముస్లిం దేవుణ్ణి మొక్కుకుంటాము, హిందూ దేవుళ్ళని మొక్కుకుంటాము, క్రిస్టియన్ పండగ వచ్చినప్పుడు క్రిస్టియన్ దేవుళ్ళని మొక్కుకుంటాము, అందరూ ఒక్కటే. ఎందుకంటే మతం మారితేనే దేవుడు మన పైన కక్ష కట్టుకుని ఉంటాడా చెప్పండి? సో నేను అనేది ఒకటే. సో నాకు దేవుడు ఎంతవరకు ఇచ్చినా ఇంతవరకు ఇచ్చినా నాకు హ్యాపీ. నేను అందులో ఏదో ఒక వీడియోలో కాసేపు బాధపడతాను, తర్వాత హ్యాపీగా ఉంటాం, అన్నీ అవన్నీ కంటిన్యూ. ఒక కంటెంట్ అన్నప్పుడు, ఒక కంటెంట్ చేస్తున్న వీడియో అన్నప్పుడు అవన్నీ కామన్ అన్నమాట. బట్ దేవుళ్ళు ఏం షాడిస్టులు కాదు మనలాగా. పిల్లలు మీరు గుడికి వస్తేనే ఇది చేస్తా, అక్కడికి వస్తేనే ఇది చేస్తా, నా కోసం ఇది చేయండి అది చేయండి అని ఏ దేవుడు చెప్పడు. ఏదైనా కానీ మనం ఏ టెంపుల్కి వెళ్తున్నాము, ఎక్కడికి, మన మన కోసం పేషెన్స్ కోసం, మన కోసం మనశ్శాంతి కోసము దేవుడు ఏదో ఇది ఇస్తాడా అని చెప్పేసి ఎన్నో మొక్కుకుంటాము. బట్ దేవుడు ఫైనల్గా మనం మొక్కిన ఆయన ఇస్తాడా చెప్పండి? ఇప్పుడు నా బిడ్డ ఏ ఏ గుడికి వెళ్ళినా నా బిడ్డ బాగా అవ్వాలి బాగా అవ్వాలని నేను కోరుకుంటాను. అది మన వంతు ప్రయత్నము. సో అంతేగాని మనం కోరుకునే అన్ని దేవుడు ఇస్తాడని రూల్ లేదు కదా. సో మానవ ప్రయత్నం, మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి అంతే. అంతేకాని మనలాగా దేవుళ్ళు షాడిస్టులు, ఇది కావాలంటే ఇది చెయ్యమ్మా అది చెయ్యమ్మా, ఇది చేస్తే అది ఇస్తా అని చెప్పేసి ఏ దేవుడు అన్నారు. అలా కోరుకుంటే భూమి మీద అందరు మరి అందరు ఈ దేవుళ్ళు ఏ దేవుడు ఒకళ్ళు అంటున్నాను అంత దేవుళ్ళని అని అంటున్నానని కాకపోతే, సో ఇలా చేస్తే అందరు అటే టర్న్ అయిపోతారు. మరి మనము కోరిన కోరికలు అన్నీ నెరవేరినప్పుడు ఆబ్వియస్లీ అందరు పరిగెడతారు కదా.
సో ఎందుకు ఈ మాత్రం ఇంకిత జ్ఞానం లేదు నాకు అర్థమవుతలేదు. సో బేసిక్గా మాట్లాడడానికి అదే రీజను. ఎందుకంటే ఒక్కరంటే ఒకరికి ఇంతమంది కా ఒక్కరికి రెస్పాన్సివ్ అవుతాం కానీ ఇక కంటిన్యూగా అలాగే వస్తున్నాయి కదా. నేను మాట్లాడిన దాంట్లో ఎంత నిజమవుతో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకు నేను దీని గురించి స్పెషల్గా మాట్లాడుతున్నా అంటే ఒకటి రెండు అయితే ఓకే, బట్ ఇన్నిసార్లు కంటిన్యూగా రావడానికి అదే చెప్తున్నాను కదా ధీరజ్ని టార్చర్ పెడుతున్నానని. ఏంటి అసలు నిజంగా నాకు అర్థమవుతలేదు. మీకు తెలుసా, మాకు స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్కి తెలుసు అన్నమాట. మాకు నెక్స్ట్ కిడ్ స్పెషల్ కిడ్ తర్వాత నెక్స్ట్ కిడ్ నార్మల్ కిడ్ ఎవరు ఉంటారో వాళ్ళపైన ఎంత ప్రేమ ఎఫెక్షన్ ఉంటుందో మీకు తెలుసా. నేను ఆల్రెడీ చెప్పాను మీ అందరికీ, ధీరజ్ని హాస్టల్లో వేస్తున్నాను. హాస్టల్ అనే ఆ థాట్ వస్తేనే నా కళ్ళెంబట నీళ్ళు వచ్చాయి. సో అలాంటప్పుడు నా కొడుకు నేను హాస్టల్లో ఎందుకు వేయలేదు చెప్పండి. ఉన్నాడే నాకు ఒక కొడుకు అని చెప్పేసి అంటే మొన్న ఒక కొడుకు ఏందని ఎందుకంటే అక్క అంటే ఆల్రెడీ లక్కీతో మేము ఆ ఇబ్బంది తెలుసు కాబట్టి ఉన్నది. ఇప్పుడు మేము వీళ్ళు ఉన్నా లేనా ఆ తర్వాత ముచ్చట, ఉన్నోళ్ళ గురించే. ఇప్పుడు ఉన్న వాళ్ళ గురించి పైన వాళ్ళకి ఎంత ఎఫెక్షన్ ఉంటుంది. లక్కీ అంటారా ఇంకెనీ టైం నాతోనే ఉంటుంది. ఇప్పుడు అది కౌంట్లోకి రాదు నాకు. ఇప్పుడు ధీరజ్ కాబట్టి అట్లా అంటాను, ఉన్న ఒక కొడుకు. ఇప్పుడు ఇంకో కొడుకు ఆల్రెడీ మొన్న అదే కామెంట్లు పెట్టారు, ఎందుకు అక్క ఒక కొడుకు అన్నావు అని చెప్పేసి. ఒకటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు సరిపోతే నాకు ఉన్నది ఒక్కటే కొడుకు అంటే ఇప్పుడు నాకు బిడ్డ ఉన్నది, ఆమె నాకు ఆల్రెడీ నా లైఫ్ లాంగ్ నాతోనే ఉంటుంది. ఇప్పుడు దానికోసం నేను సపరేట్గా బెడ్రూమ్ కట్టించి ఒక్కతే ఉంటుందా? ఇప్పుడు నేను ఆమెతోనే కదా నేను లైఫ్ లీడ్ చేసేది. సో ఏదైనా కానీ ప్రతిదీ నా అవసరం లేకుండా అయితే ఆమె లేదు కదా, అందుకనే ఒక కొడుకు అని చెప్పాను. ఒక కొడుకు ఒక బెడ్రూమ్ సరిపోతుంది నాకా మా లక్కీకి ఇంకా మా వారికి ఒకటి సరిపోతుంది. ఇప్పుడు ఆమె నా లైఫ్ లాంగ్ నా తోడే కదా, అందుకే అలా అన్నాను అంతే, అంతకు మించి ఏం లేదు. ఇంకా వాడు కాకపోతే మాకు ఎవరున్నారు చెప్పండి. ఏమైంది, ఎందుకు జారిపోతుంది? మంచి కూర్చో, మంచి కూర్చో. సో అలాగన్నమాట. సో ప్రతిదీ అర్థం చిన్న చిన్న వాటికి పట్టించుకొని కామెంట్ రాస్తా అంటే అస్సలు బాగుండదు. మీకు నచ్చితే చూడండి. ఇప్పటికైనా అంటున్నాను, నాకు ఈ ఛానల్ యూట్యూబ్ ఛానల్ వల్ల ఏదో మిలియన్స్ లక్షలు వస్తున్నాయని కాదు, నా ద్వారా కొంతమందికి you videos use అవ్వాలి. స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్కి ధైర్యంగా ఉండాలి. ఓ రైసా ఇలా ఉంది అయినా ధైర్యంగా ఉంది, మనం ఎందుకు ఉండకూడదు? సో మనం కూడా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయొచ్చు కదా అని చెప్పేసి కొంతమందికైనా మనం ఇన్స్పైర్గా అవ్వాలని చెప్పేసి ఈ వీడియోస్ తప్పితే ఈ యూట్యూబ్ ద్వారా నాకేమో వేలల వేలల బట్ మనీ వస్తుందని కాదు, అంత ఇదన్నీ కాదు. ఎందుకంటే నాకు కొంచెం ఎంతో కొంత నేను లక్కీ ఇంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంట్లోనే ఉంటున్నాము, నాకు కూడా కొంచెం మెంటల్లీ రిలీఫ్ ఉంటుంది. సో మనకు కూడా నలుగురు కామెంట్స్ రాస్తే అది ఒక హ్యాపీగా మనకు కూడా ఒక ఇన్స్పైర్గా అవుతుంది. అవన్నీ కామెంట్స్ అన్ని బూస్టప్ అవుతాం అని చెప్పేసి ఈ కొంచెం మైండ్ డైవర్ట్ అవ్వటానికి ఈ యూట్యూబ్ ఛానల్ తప్పితే డబ్బు కోసమో లక్షలు వస్తున్నాయనో ఇవన్నీ కాదు, నాకు టైం పాస్.
లక్కీని చూసుకుంటూ నాకు కొంచెం టైం పాస్ అవ్వాలి. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఒకరి ఫేస్లో ఒకరు చూసుకోవడం కాకుండా నాకు కొంచెం టైం పాస్ అవ్వాలి, నాకంటూ కొంచెం టైం క్రియేట్ చేసుకోవాలి, ఉన్న దాంట్లో నేను హ్యాపీగా ఉండాలని నేను యూట్యూబ్ ఛానల్ పెడితే ఈ కామెంట్స్ అనేది నిజంగా కామెంట్స్ టార్చర్ పెడుతున్నారు నన్ను అయితే నిజంగా. ఇలా చేస్తే ఇంకా ఈ నేను ఈ వీడియోలు ఇవన్నీ చేయడం నాకు నిజంగా ఇంట్రెస్ట్ పోతుంది. సో నేను మాట్లాడిన దాంట్లో ఏమన్నా తప్పుంటే క్షమించండి. నేను మాట్లాడింది కరెక్టా కాదా అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? Thank you very much. నేను అందరినీ అనట్లేదు, సో ఇలా కొంచెం నెగిటివ్ కామెంట్స్ పెడుతున్న వాళ్ళ గురించి మాత్రమే అంటున్నాను. నెగిటివ్ కామెంట్స్ కంటే పాజిటివ్ కామెంట్స్ పెట్టి బూస్టింగ్ నాకు ఇంకా ఇన్స్పైర్గా మంచి మంచి కామెంట్స్ పెట్టి ఇన్స్పైర్ చేసే వాళ్ళు, ఎంకరేజ్ చేసే వాళ్ళు చాలామంది బోల్డ్ అంతమంది ఉన్నారు. బట్ ఎనీవేస్ వాళ్ళ గురించి నేను మాట్లాడలేదు, వాళ్ళ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుంది. ఎవరో ఒకరు ఉంటారా ఇవన్నీ పట్టించుకోవద్దని అంటారు, నాకు తెలుసు, పట్టించుకోవట్లేదు. కాకపోతే వాళ్ళకి ఇలాగే మనము కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉంటే ఇంకొంచెం ఇంకా ఎక్కువనే పెడతా ఉంటారు అలాగా. సో దయచేసి అలాంటి కామెంట్స్ పెట్టేవాళ్ళు నా వీడియోస్ చూడకండి, నాకు చూడకపోయినా పర్వాలేదు. సో అలాగా చూసే వాళ్ళు ఉంటే చూస్తారు, లేదంటే లేదు, లేదంటే నా ఛానల్ మూసుకొని కూర్చుంటా అంతే. ఇంకా అంతకుమించి మాట్లాడడానికి ఏం లేదు. ఏమంటారు? సో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? Thank you for watching.